ఈ అక్టోబర్ నెల 25వ తారీఖు శనివారం రోజున చవితి, అలాగే అక్టోబర్ నెల 26వ తారీఖు ఆదివారం రోజున పంచమి వచ్చింది. నాగదేవతలకు పూజలు నిర్వహిస్తూ ఉంటాం. సహజంగా ఈ nagula chavithi, nagulapanchami అంటే అందరూ, ముఖ్యంగా మన హైందవ పుణ్యస్త్రీలందరూ చేసేటువంటి పని పుట్టలో పాలు పోయడం, నాగదేవతలకు పూజ నిర్వహించుకోవడం. పుట్ట దగ్గర మీరు పూజ నిర్వహించాలి నాగదేవతలకి అనుకుంటే ఒక మట్టి ప్రమిదలో పుట్ట దగ్గర పెట్టి అందులో పాలు పోసి ఇక నాగదేవత అర్చన మీరు నిర్వహించండి. లేకపోతే నాగరాళ్ళ ప్రతిమలు మనకున్నాయి ప్రత్యేకంగా. కొన్ని రావి చెట్టు, వేప చెట్టు కింద నాగరాళ్ళ ప్రతిమలు ఉంటాయి. అనగా శివాలయంలో కానీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో కానీ ఇవి మీకు ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటాయి. అక్కడికి వెళ్ళి ఆ నాగరాళ్లకు మీరు పాలాభిషేకం నిర్వర్తించండి. లేకపోతే ఆ నాగరాలకు ధూపదీప నైవేద్యాలతో పూజ నిర్వహించండి. లేకపోతే ఆ నాగరాల దగ్గర మీరు ఈ మట్టి ప్రమిదల్లో పాలు పోసి నైవేద్య సమర్పణ చేయండి. ఎందుకంటే ఈ నాగులు ఎవరైతే ఉన్నారో, మనం ఎవరినైతే దేవతలుగా మనం భావించి పూజిస్తున్నామో ఈ నాగసర్పములు ఏవి కూడా పాలును స్వీకరించవు, అనగా పాలును అవి తాగవు. అలాగే అయితే మేమేదో సినిమాల్లో చూసాము, సీరియల్లో చూసామంటే అవన్నీ తర్పీదు పొందినటువంటి నాగులు గనక అవి ఆ రకంగా వారు నేర్పించి ఉంటారు గనక అవి అక్కడ మీకు అలా కనిపించడానికి అవకాశం ఉంటుంది. అంతే తప్ప సహజ సిద్ధంగా ప్రకృతిలో ఉన్నటువంటి జీవించేటువంటి నాగులు ఏవి కూడా పాలును తాగవు. మీరు ఈ చీమలు పెట్టినటువంటి పాములకు, ఈ చీమలు పెట్టినటువంటి పుట్టల్లోకి పాములు చేరుకుని అవి జీవిస్తూ ఉంటాయి కనుక మనం పుట్టలో పాముందన్న భావనతో ఆ పుట్టకి పూజ నిర్వహించుకోండి రండి, తప్పులేదు. కానీ ఆ పుట్టకు ఉన్నటువంటి ఆ బొరియలోనికి పాలు పోసి ఆ తాగనటువంటి పాములు ఆ చిక్కదనంతో కూడినటువంటి మధురమైనటువంటి ఆ పాలు ఆ పుట్టలోనికి వెళ్ళి ఆ పుట్టనంతా కూడా అది తడిగా చేసి ఆ పాములు నివసించేటువంటి ఆ గృహాన్నంతా కూడా అది ఛిద్రం చేస్తుంది. పైగా ఆ మధురమైనటువంటి ఆ బంకతో కూడినటువంటి ఆ తీయదనంతో కూడిన పాలు ఆ పాములు శరీరానికి అంతా తాకడం వల్ల చీమలన్నీ వాటిని కొరికి చంపేసేటటువంటి ప్రమాదం ఉంది. ఈ రకంగా పాములు గన మీరు పుట్టల్లో పాలు పోయడం వల్ల పాములు చనిపోతే మీకు నాగదోషాలు అందుకునేటువంటి ప్రమాదం కూడా ఉంది. దీన్ని గమనించి నాగదేవత పూజ పేరుతో నాగదేవతల్ని ఇబ్బంది పెట్టి వాటిని బాధ పెట్టే కంటే పాలును పక్కన పెట్టి మీరు పోసి వస్తే అవి తాగగలిగితే తాగుతాయి, లేకపోతే ఏ ఏ క్రిమికీటకాలు ఆ పాలును స్వీకరించేటువంటి అవసరం ఉంటుంది. మనము రాహుకేతు పూజలు నిర్వహించేటప్పుడు కూడా మనము 2 వెండి పడగలకు మాత్రమే పూజలు నిర్వహిస్తూ ఉంటాం. మన సాంప్రదాయము మనం నేరుగా వెళ్ళి నాగదేవతలకు పూజించేటువంటి సాంప్రదాయం మనకు లేదు. ఇవన్నీ కూడా ఈ మధ్యకాలంలో కనపడేటువంటి ఒక విచిత్ర పోకడలు మాత్రమే. మనం ఎప్పుడూ నాగరాళ్లకు, నాగ విగ్రహాలకు, లేకపోతే నాగ ప్రతిమలకు మాత్రమే అభిషేకాలు, పాలును నైవేద్య సమర్పణలు అవి చేస్తూ ఉంటాం. దీన్ని గమనించి నాగ పుట్టల దగ్గరకు పూజలు నిర్వహించేవారు ఈ అక్టోబర్ నెల 25వ తారీఖు శనివారం కానీ, 26వ తారీఖు ఆదివారం కానీ, అనగా ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి చవితి పంచమి రోజున నాగ పుట్టలకు లోపల నీరు పాలు పోసి నాగదేవతల్ని ఇబ్బంది పెట్టకండి. పుట్టల దగ్గర మట్టి ప్రమిదల్లో పాలు నివేదన చేయండి, పూజ నిర్వహించుకోండి.